శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు గత వీడియోలో Genders గురించి కొన్ని వర్డ్స్ చెప్పాను. మాస్కులైన్ జెండర్ నుండి ఫెమినిన్ జెండర్స్కి ఏ విధంగా మారుతుందని చెప్పాను. మరి ఈరోజు మరికొన్ని Genders గురించి చెప్తాను. ఇప్పుడు తెలుగులో ఆవు దూడ అని ఉంది. తెలుగులో ఆవు దూడ. ఈ Genders రూపంలో ఆవు దూడని ఏ విధంగా రాయాలి? లేదా కోడి దూడ, కోడే దూడ. ఈ కోడి దూడను కోడే దూడ ఏ విధంగా రాయాలి? కోడి దూడ అనేది మనకు తెలుసు, ఎద్దు. కోడి దూడ అంటే ఎద్దు. Bull calf, bull calf, CALF. ఇదేంటిది? Masculine gender, MG. ఇది మాస్కులైన్ జెండర్. అయితే ఫెమినిన్ జెండర్ ఏ విధంగా మారుతుంది? కోడి దూడని ఆవు దూడ, తెలుగులో ఆవు దూడ. కోడి దూడ అంటే మాస్కులైన్ జెండరు, దాన్ని బుల్ కాఫ్ అంటాం. BULLCALF, bull calf. అయితే ఫెమినిన్ జెండర్ ఏ విధంగా పిలుస్తాము? ఫెమినిన్ జెండర్ అంటే ఆవు దూడ, కౌ. కౌ అనేది ఆవు. ఈ దూడను మనం ఏమంటున్నాము? CALF, cough అంటే దూడ, కాబట్టి కౌ కాఫ్. ఇది FG. FG అంటే ఫెమినిన్ జెండర్. FG అంటే ఫెమినిన్ జెండర్. ఈ విధంగా జెండర్స్ని masculine gender to feminine gender ఏ విధంగా మారుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. మగ పిచ్చుక, మగ పిచ్చుకని ఎలా మార్చాలి? మగ పిచ్చుక అనేది మాస్కులైన్ జెండర్. మగ అనేది పిచ్చుక అనేది, పిచ్చుక అంటే స్పారో. మగ అనేది ఏ విధంగా కావాలి? కాక్ స్పారో. కాక్ అంటే COCK, cock sparrow.
ఏమవుతుంది? ఎంజీ అవుతుంది. ఎంజీ అంటే మాస్కులిన్ జెండర్. కాక్ స్పారో అనేది COCK SPORROW SPA SPARROW sparrow, SPARROW COCK cock. ఇది కాక్ స్పారో అనేది మగ పిచ్చుక. అయితే మగ పిచ్చుకని ఫెమినిన్ జెండర్గా ఏ విధంగా మార్చాలి? ఆడపిచ్చుక. ఆడపిచ్చుక ఏ విధంగా మార్చాలి? మామూలుగా కోడి పుంజుని కాక్ అంటాము, కోడి పెట్టని హెన్ అంటాం. సేమ్ అంతే, ఆడపిచ్చుక అంటే హెన్ను, హెన్ అంటే ఆడది. దీనికి స్పారో కలిపితే ఆడపిచ్చుక. చూడు, హెన్ స్పారో ఆడ పిచ్చుక. ప్యాసేజీలు ఇచ్చినప్పుడు ఆ ప్యాసేజీలు క్వశ్చన్లు ఇచ్చినప్పుడు ఇట్లాంటివి మనకు ఉపయోగపడతాయి. మరి మామూలుగా గ్రామర్ పాయింట్లో కూడా యూజ్ చేసుకుంటారు, కానీ ప్యాసేజీలు చదివి క్వశ్చన్ రాసేటప్పుడు ఇటువంటి పదాలు వచ్చినప్పుడు మనకి యూజ్ఫుల్గా ఉంటాయని చెప్తున్నాను. ఇప్పుడు ఇంకోటి చూడండి, ఇది ఇప్పుడు Genders మూడోది. ఇది ఇప్పుడు నాలుగో మోడల్ చెప్పండి. మనకి బాలుడు అంటే మనకు తెలుసు, సింపులే. బాలుడు మాస్కులిన్ జెండర్లో బాయ్, ఎంజీ, ఇది ఎంజీ మాస్కులిన్ జెండర్. దీన్ని ఫెమినిన్ జెండర్లో బాలిక, బాలుడు బాలిక, బాలిక. బాలిక అంటే గర్ల్, GIRL girl, FG. ఈ విధంగా ఫెమినిన్ జెండర్లో ఇంకొక మోడల్. ఇంకోటి చూడండి, బ్యాచిలర్ అనేది బ్రహ్మచారి. బ్రహ్మచారి, బ్రహ్మచారి అనేటువంటిది బ్యాచిలర్, BACHELR, bachelor. ఇది వచ్చేసి ఎంజీ, మాస్కులిన్ జెండర్.
రాత్రి తెచ్చిన దానికి తక్కువ వచ్చిందని చెప్పి దానికి చాలా చెప్పలే అసలు నువ్వు.
చెప్పా కానీ
ఏం చెప్పింది?
సపరేట్గా కలర్ లేదు విడిగా. ఇంకా నాకు ఆ కలర్ ఏ కలర్ అర్థం కాలే.
రెడ్ అంటే మామూలు రెడ్లా కనిపించలే, ఆరెంజ్ కలర్లో ఉంది. అందుకని తీసుకెళ్దామని సాయంత్రం.
Maid or spinster. బ్రహ్మచారి అంటే బ్యాచులర్, అది masculine gender. Maid or spinster అనేటువంటిది కన్యా. బ్రహ్మచారి అంటే మాస్కులైన్ జెండర్ అవుతుంది, పురుషలింగం అవుతుంది. కన్య అనేది స్త్రీలింగం అవుతుంది. ఈ కన్యని మెయిడ్ కానీ స్పినిస్టర్, స్పినిస్టర్ అంటే కన్య. ఈ విధంగా మనము జెండర్స్ని చూసుకుంటాం. అదేవిధంగా చూడండి, మగ పావురము, మగ పావురము, మగ పావురం అంటే బక్కు. మగ పావురాన్ని BUCK బక్. బక్ అనేది MG. మగ పావురం, మగ పావురం అంటే బక్కు. అదేవిధంగా ఆడపావురము, ఆడ పావురము, మగ పావురాన్నేమో బక్ అంటాము, ఆడపావురాన్ని do, DOE do. ఇది ఫెమినిన్ జెండర్. ఈ విధంగా Genders మాస్కులైన్ నుండి ఫెమినిన్కి ఏ విధంగా వస్తాయో ఇప్పుడు అర్థమైందా? మీకు తెలిసింది చూడండి. ఇప్పుడు మీకు తెలిసిన పదమే చెప్తాను, ఒకటే ఉండండి. అయ్యా అంటే మీరు ఊత పదం అనుకుంటారు. పాత రోజులు అయ్యా అంటే భాష మామూలుగా లేబరు మాట్లాడేది అనుకుంటారు. అయ్యా అనేది నిజమైన తెలుగు పదము. దాన్ని ఇంగ్లీష్లో సార్ అంటారు. ఈ అయ్యా అనేది కనుమరుగై ముతకైపోయింది, కానీ సార్ అనేది కంటిన్యూ అయిపోయింది. దీన్నే మాస్కులైన్ జెండర్ అంటారు. కాబట్టి అయ్యా అనేది సార్ అనేది రెండు ఒకటే. అయ్యా అనేది చిన్న పదం వాడేవాళ్ళు చిన్న చూపు చూడలేదు. తెలుగులో అయ్యా అంటే ఇంగ్లీష్లో సార్ అంటే. అదేవిధంగా అమ్మ, అమ్మ అంటే మేడం అనుకోండి, మేడం ఇది ఫెమినిన్ జెండర్ FG. కాబట్టి మేడం అంటే అమ్మ అనొచ్చు, మేడం అనొచ్చు. కాబట్టి స్త్రీలింగానికి పుంలింగానికి ఉన్నటువంటి డిఫరెంట్ ఏంటో తెలుసుకున్నాం కదా. అదేవిధంగా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.